Om Shri Sairam.
మీ పేరమ్మా?
Venkatalakshmamma, K Venkatalakshmamma, K Vinod, K Harish, K Archana, K Sravani, Skyla and Diti.
వారు ఏం చేస్తున్నారమ్మా మీ పిల్లలు వాళ్ళంతా?
మా పిల్లలు బీటెక్ చదివి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇద్దరు. చిన్న అబ్బాయి కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగంలో అయిపోయినాయి. స్వామి స్టూడెంట్లు ఇద్దరు, స్వామి స్కూల్లో చదువు.
హుహు. ఏం చదివారండి స్వామి దగ్గర వాళ్ళు?
స్వామి స్కూల్లో ఫస్ట్ ఇంటర్ చిన్న అబ్బాయికి వచ్చింది, పెద్ద అబ్బాయికి సెకండ్ ఇయర్లో వచ్చేసింది ఫస్ట్లో.
హ్మ్. ఓకే. ఏం చేస్తున్నారు వాళ్ళు ప్రస్తుతం?
ఇప్పుడు ఫస్ట్ క్లాస్ చదివినారు సార్ ఇద్దరు, స్వామి స్కూల్లో ఇద్దరు ఇద్దరు చదువుకున్నారు. ఇప్పుడు ఎయిత్ వరకు చదివినారు అక్కడ, టెన్త్ వరకు చదివినారు ఇద్దరు స్వామి స్కూల్ ఇద్దరు. స్వామి నేను నారాయణ సేవ చేస్తాను అనుకుని ఊళ్ళో అంతా భజనలు చేసుకుంటూ సేవ చేసుకుంటుంటే మా ఒక ఆయన పద్మ అని ఆయన ఉన్నాడు, పద్మ సార్ అని. ఆయన అందరికీ సేవ చేయించి మందిరంలో సేవ చేయించి చేసుకుంటా ఉంటాము. బాగా నారాయణ సేవ కూడా చేసినాం, భోజనాలు అందరు పెట్టించేసి స్వామి పాద నమస్కారాలు పొద్దుంతని గ్రూప్ పిలిపించి అంత సేవ చేశారు. మందిరికి లైన్లో కూర్చోపెట్టారు, అందరికీ చీరలు వాచులు ఇచ్చిపోయినారు సార్.
హ్మ్. పాద నమస్కారం చేసుకున్నారు.
పాద నమస్కారం చేసాం.
చేసుకున్నారు. ఎన్ని సం ఎన్ని ఏ సంవత్సరంలో చేసుకున్నారండి?
అదే ఒకసారి సార్, రెండు వేల తొమ్మిది సార్.
హ్మ్. ఓకే. హ్మ్. ఎలా ఉంది ఇప్పుడు స్వామితో మీ ఆనందం?
బాగుంది సార్.
మంచిగుందా? అంతా హ్యాపీగా ఉందా?
ఆయన ఇష్టపెట్టాం సార్, ఎప్పుడు బాగానే ఉన్నాడు అనమాట.
మీకేమన్నా మిరాకిల్స్ జరిగినాయండి?
బాగా జరిగినాయి సార్.
అద్భుతాలు.
మా పిల్లలు కూడా స్వామి స్కూల్లో సీట్లు బాగా దొరికినాయి సార్. మేము చదువుకోవాలంటే మేము భజనకు రోజు పోతా అంటే మనం పెళ్ళి అయినప్పటి నుంచి స్వామి లోపల మందిరంలో కూడా స్వామి దర్శనం కూడా బాగా జరిగింది సార్, జరుగుతుంది.
హ్మ్. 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 ఓకే. సాయిరామ్.